నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
ఆగస్ట్ మాసం, శ్రావణ మాసం మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉంది గురుగారు? ఏం లాంటి ఉన్నారు? పరిస్థితులు కాస్త బాగానే ఉంటాయి అంటారా? ఇబ్బందికరంగా ఉన్నాయా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మీనరాశి వారికి ఒక గుడ్ న్యూస్ ఏమిటయ్యా అంటే, మీరు ఇష్టపడేటువంటి అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ వివాహం జరిగేటువంటి యోగం, వివాహానికి ఒప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ముందుగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఈ నెలలో శుభమైనటువంటి మాట వినబోతున్నారు ఖచ్చితంగా. దీంతో పాటుగా మేనరికం సంబంధాలు కానీ, మేనరికానికి సంబంధించినటువంటి సంబంధాల కోసం ఎదురు చూస్తుండేటువంటి వారు ఒప్పుకోవడము లేదా మాట ముచ్చట జరగడము ఆల్ ఆఫ్ సడన్గా ఇలాంటివి ఏర్పడబోతూ ఉన్నవి. సో చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పి చెప్పుకోవచ్చును. ఎందుకంటే మీనరాశి వారికి శని వక్ర దృష్టి కూడా ఉంది. దీనివల్ల విదేశాల్లో ఉండేటువంటి వారు స్వదేశానికి రావడం కానీ, స్వదేశాల్లో ఉండేటువంటి వారు విదేశాలకు వెళ్ళడం కానీ, జాబ్ రిలేటెడ్ ఏదో ఒక అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఖచ్చితంగా జరగబోతున్నది. రాసి పెట్టుకోండి ఈ ఆగస్టు ఎండింగ్ కల్లా. ఇక పూర్వభద్ర ఒకటో పాదము, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రం. మరి ఇక్కడ the the అక్షరాలు, అదేవిధంగా దు షం అక్షరము, ఝ అక్షరము, థ అక్షరము, థ దే దో చాచి అక్షరాలు తో ఉండేటువంటి వారికి వీరు పనిచేసే చోట కానీ, వీరి ఇంట్లో కానీ ఎక్కడైనా కొంత ఒక సంఘటన వీరి మనసును కలచివేయడం కానీ, ఒక పెద్ద మార్పు కానీ లేదా ఒక పెద్ద మనకు సమస్యను తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అది వీరి లోపల ఎంతో పెద్ద మార్పు వస్తుంది. మార్పు అనేటువంటి వీరి జీవితంలో రావడం జరుగుతుంది. సో వీళ్ళ తల్లిగారికి ఆరోగ్య సమస్యలు ఉండే పరిస్థితి ఉంది మీనరాశి. సో మీనరాశి వారికి సంబంధించి ఆస్తి రిలేటెడ్ లాభము చేకూరే పరిస్థితి ఉంది. మరి మీనరాశికి సంబంధించినటువంటి వారికి కొంత నమ్మక ద్రోహము, ధన నష్టము వాటిల్లే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంతమేర శత్రువుల వలన భయము, ఆలోచన అనేటువంటిది హీనత. సో నెల చివరికి వచ్చేసరికి మనకు కార్య సానుకూలత, కొన్ని కొన్ని పనులు ముందుకు వెళ్ళడాలు, అదేవిధంగా కొంత ధన సమృద్ధి, చక్కటి ఆరోగ్యము గోచరిస్తూ ఉంది శ్రావణ మాసంలో మీనరాశి జాతకులకు. మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఎక్వేరియం పెట్టుకోవాల్సిందే. మీనరాశికి సంబంధించినటువంటి వారు చేపలకు ఫుడ్ను డొనేట్ చేస్తూ ఉండండి. మీనరాశి జాతకులు తప్పకుండా ఒక మనం చెప్పేటువంటి ఒక తాయెత్తును ధరించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ సమయంలో చెడు సంబంధిత విషయాలు అధికంగా వినాల్సి వస్తుంది. ఎక్కడికైనా వెళ్తే మీకు చేతపడి చేశారని కానీ, మీ ఇంటిపై ప్రయోగం చేశారని కానీ, లేదా మీకు అంతా బాగుంది ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, ఎవరో ఏదో నా శరీరంలో ఏదో పెట్టారు, మందు పెట్టారు, ఇలాంటి చెడు సంబంధించినటువంటి విషయాలు, పైగా నరదృష్టి, విపరీతమైనటువంటి నరదృష్టి అంటే మామూలుగా లేదు. డబ్బులు రేపిస్తాను అని చెప్పి మీ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళినటువంటి వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందురా వస్తువు చూయించి డబ్బులు మీ దగ్గర తీసుకొని ఈ వస్తువు డబ్బులతో జంప్ అయినా కావచ్చు. మొన్న ఒకరు కస్టమర్ కార్ అట, ఆ కారు కొనివ్వడం, మన కారు కొనడం జరిగింది. దానిపై ఆల్రెడీ ఫైనాన్స్ ఉంది. ఫైనాన్స్ లేదు అని చిత్రీకరించి దాన్ని అమ్మారు. వాడు యజమాని మొత్తుకుంటుండు పాపం. ఇలాంటి సిచ్యువేషన్ సంఘటన ఎదురైంది ఆయనకు. ఏడు లక్షల ఫైనాన్స్ ఉంది, విన్నారా? సో దానికి నెట్ క్యాష్ పెట్టుకున్నాడు ఫైనాన్స్ లేదని చెప్పి. మళ్ళా ఇప్పుడు వాళ్ళ ఫైనాన్స్ వాళ్ళు బండి గుంజుకొని పోవడము అంటే ఇక ఉంటాయి వారి ఫార్మాలిటీస్ వారు. సో అమ్మిన వాడు జంపు. ఇంకా బిల్డర్కు డబ్బులు ఇచ్చారు ఇల్లు కడదామని చెప్పి ఇరవై లక్షలు. ఇక ఆ బిల్డరు ఇంట్లో ఫంక్షన్ ఉందనో ఏదో చెప్పుకొని వెళ్ళాడు, అది అటు ఇది ఇటు, కేసు నడుస్తుంది. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మనకు ఎదురవుతాయి. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యే సందర్భాలలో ఎందుకు ఇట్లా అవుతుందని ఎక్కడికైనా వెళ్తే మీ ఇంటికి చేతబడి చేసిండ్రు, మీకేదో అయ్యింది అనే విషయాలు చెప్తారు. ఇలాంటివి వినబడేటువంటి దాఖలాలు అధికంగా ఉన్నాయి. నమ్మినటువంటి వారి నుండి మోసపూరితమైనటువంటి వాతావరణం. కంప్లీట్గా ఒక వంద మంది ఉంటే అందులో ఒక ఎనభై మంది నోట్లో మీ పేరే నానుతుంది, ఎనభై మంది చూపు మీపైయే అంతే. కనుక వీటన్నింటిని చూస్తూ జాగ్రత్తగా ఉండండి. మీ తండ్రికో తల్లికో ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది.
మీరు మంచి చేద్దాము అనుకున్నా అక్కడ చెడుగా చిత్రీకరించేటువంటి దాఖలాలే ఉన్నాయి మీ చుట్టూ కూడా. కనుక చాలా ఓపికగా పేషెన్సీగా ఉండండి. ఈ ఆగస్టు నెలలో తప్పకుండా అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసే ప్రయత్నం చేయండి మీనరాశి జాతకులు. ఇక అదేవిధంగా మీనరాశి జాతకానికి సంబంధించింది అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో కొంత stomach related issues, skin related issues రాబోతున్నవి. దీంతో పాటుగా కొన్ని కొన్ని సంఘటనలు మీ తల్లిదండ్రులను సంతృప్తి పరిచే విధంగా ఉండబోతున్నవి. ఇది కూడా తల్లిదండ్రులకు ఆనందం కలిగిస్తుంది మీరు చేసినటువంటి పని. సంతాన సుఖము ఇందాక మనం చెప్పుకున్నాం. విందు భోజన ప్రాప్తి, ధనధాన్య లాభాలు, అదేవిధంగా జనాలలో ఎవరైతే అధికారంలో ఉన్నారో మీనరాశి వారు, వారికి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు వచ్చే పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఆగస్టు నెలలో ఈ యొక్క మీనరాశి జాతకులు తప్పకుండా అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే ప్రయత్నం చేయండి. మంచి ఫలితం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యే యోగం ఉంది. చాలా అద్భుతమైనటువంటి యోగదాయకం ఈ ఆగస్టు సెప్టెంబర్ పదిహేను లోపు కనబడుతుంది. కనుక అమ్మవారి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఆల్ the best. మీ ఇంట్లో తరచూ భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు మరణిస్తున్నాయా? పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయా? లేదా మీ ఇంట్లో కరెంటు రిలేటెడ్ అంటే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చును, లేదా ఇంటి బయట కుక్కలు ఒక మాదిరిగా అరుస్తూ ఉన్నాయా? తప్పకుండా మీ ఇంటిపై కానీ లేదా మీపై కానీ ఏదో ఒక నరఘోష కానీ చెడు ప్రయోగం కానీ చెడు సంబంధిత ఇబ్బంది అనేటువంటిది జరిగింది అని గమనించుకోండి. మరి దానికి సంబంధించి ఈ యొక్క జాజి రాతి తావిత్తు విశేషమైనటువంటి ఫలితము, విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలిగినటువంటి యొక్క తాయెత్తును పొందండి. మంచి రిజల్ట్ నలభై ఒక్క రోజుల లోపే మీకు కనబడుతుంది. All the best.
ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి ఈ శ్రావణ మాసం ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.